మహానాడు వేదికగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 5 కోట్ల విరాళమిచ్చారని చంద్రబాబు ప్రకటించారు. నెల్లూరు జిల్లాలో అపరదాన కర్ణుడు అని పేరు పొందారు వేమిరెడ్డి. నెల్లూరులో జిల్లా టీడీపీలో బలమైన నేతగా ఉన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గతంలో వైసీపీలో పనిచేశారు. ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా విరాళాలు వెల్లువ కొనసాగుతోంది. వైసీపీలో రాజ్యసభ సభ్యునిగా పనిచేసిన MP Vemireddy Prabhakar Reddy Nellore YCP MP అభ్యర్థిగా ప్రకటన చేశాక పార్టీ మారి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు జిల్లా వైసీపీకి కంచుకోటగా ఉండేది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వంటి నాయకులు వైసీపీలో నుంచి టీడీపీలో చేరడంతో నెల్లూరు జిల్లా టీడీపీ స్వీప్ చేయడానికి ఆర్థిక వనరులు కూడా ప్రధాన కారణం. వైసీపీలో రాజ్యసభ సభ్యునిగా, కర్నూలు ఇన్ఛార్జిగా, నెల్లూరు జిల్లా అధ్యక్ష బాధ్యతల చుట్టూ గతంలో వైసీపీకి ఆర్థికంగా అండదండగా నిలబడ్డారు. రాజ్యసభ సీటుకు ఎన్నికల్లో పార్టీ ఫండింగ్ దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టారని గతంలో ప్రచారం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, పార్టీ అభిమానుల నుంచి ఆర్థిక వనరులను పార్టీకి సమకూర్చాడు. 2024లో మారిన పరిస్థితుల నేపథ్యంలో టీడీపీలో చేరి నెల్లూరు ఎంపీగా గెలిచారు. జిల్లాలో 10 మందికి ఆర్థిక వనరులు సమకూర్చి గెలుపుకు కృషి చేశాడు. నెల్లూరు జిల్లా గతంలో ఉన్న వైసీపీ కంచుకోటని టీడీపీ కంచుకోట మారడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలు, మంచితనం, కలుపుగోలుతనం కూడా ఒక ప్రధాన కారణం. అయితే ఆర్థిక వనరులు విరివిగా ఖర్చు పెట్టడం, పార్టీ అభివృద్ధికి నిధులు అందజేయడం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రత్యేకత అని చెప్పవచ్చు.